Hi to all, welcome back to our channel. Last వ్లాగ్లో అయితే మీకు స్కేటింగ్ కిట్ గురించి చెప్పాను కదా, ఈరోజు అయితే స్కేటింగ్ షూస్ అన్బాక్సింగ్ వీడియో ఇది. ఎందుకంత హ్యాపీ అన్నా?
స్కేటింగ్ షూస్ వచ్చినాయి.
స్కేటింగ్ షూస్ వచ్చినాయి.
మనం ప్రాంక్ చేసిన రాని ఇప్పుడే.
ఇది ఇప్పుడు వద్దు ఓపెన్ చేయడం, లేదు ఈవినింగ్ ఓపెన్ చేస్తాం. అన్న వచ్చాక, అన్న స్కూల్ వెళ్ళాడు కదా, వద్దు.
ఇప్పుడే. ప్లీజ్ ప్లీజ్
నో నో, ఓపెన్ అయితే చేయొద్దు, చూడు జస్ట్ ఊరికే.
అవి ఓపెన్ చేస్తాను నేను.
నో చూపించు.
ఓపెన్ చేస్తా
ఎందులో ఆర్డర్ పెట్టారు మీరు?
Amazon మళ్ళీ.
Amazonలో ఆర్డర్ పెట్టామా? ఓకే.
అరవై
సేఫ్టీ ప్యాకింగ్ చాలా బరువు ఉంది కదా.
ఓపెన్ చేసిద్దాం.
నో, ఇటు ఇవ్వు నాన్న ఈవినింగ్. ఏయ్ అరే ఈవినింగ్ రా.
మమ్మీ ప్లీజ్ ఓపెన్ చేద్దాం.
అప్పటికి అంటూనే ఉన్నాడు మమ్మీ షూస్ వచ్చాయి అనుకుంటా అనేసి అంటుంటే, లేదు నాన్న షూస్ కాదు అనేసి నేను అంటు. ఫుల్ హ్యాపీ ఇంకా పబ్బి ఈరోజు మొత్తం. ఇప్పుడు ఈరోజు Saturday, Sunday, Monday 3 days holidays కదా, ఇంకా ఫుల్గా చిల్ అవుతాడు బబ్బీ అయితే.
స్కేటింగ్ షూస్ చిల్ అవుతా.
స్కేటింగ్తో కట్ అయిపోతే మళ్ళీ.
నా స్కేటింగ్ షూస్.
నిన్నైతే స్కేటింగ్ కిట్ వచ్చింది కదా, ఈరోజు అయితే స్కేటింగ్ షూస్ వచ్చాయి. వాడి ఎగ్జైట్మెంట్కి అయితే అసలు అడ్డు అదుపు ఏమీ లేదు.
ఎస్,
యాక్చువల్గా నిన్న రెయిన్ పడింది కదా, దాంతో ఫీవర్ కూడా వచ్చేసింది. అయినా కూడా చూడండి ఫీవర్ లేదు ఏది లేదు, స్కేటింగ్ షూస్ చూసాక కదా బాబీ అన్నీ హాట్ మాయమైపోయాయి. వాడికి తగ్గట్టు మార్నింగే వచ్చేసాయి అవి కూడా, షూస్ కూడా. చూడండి చెప్పినా కూడా వినకుండా ఓపెన్ చేస్తూనే ఉన్నాడు.
మనకన్నా అవసరం లే.
అన్న అవసరంలే కదా, అన్న వచ్చాకను అన్న అవసరంలే అనేసి.
అవసరం
మళ్ళీ అన్న వస్తే అన్న తీసుకుంటాడు కదా షూస్ కదా. కంతిరి
తీసుకుంటే
కదా నువ్వు, కంతిరి కదా.
అసలుకి బరువు ఎందుకు ఉంది అనుకున్నా. మా మమ్మీ చెప్పాలి కష్టపడుతున్నా ఓపెన్ చేయడానికి. అస్సలు అస్సలు ఏ కష్టపడుతున్నా ఓపెన్ చేయడానికి.
మళ్ళీ చెప్పు, కష్టపడుతున్నావా? చూడండి గైస్ కష్టపడుతున్నా ఓపెన్ చేయడానికి అట.
సో ఫైనల్లీ తీసేసిన.
ఓపెన్ అవ్వట్లే.
Wow, skating shoes! Wow, నా skating shoes! Happy, happy, happy.
ఎవరు తెలియదు, నాన్న కూడా తెలియదు.
Are you happy? Are you happy?
ఇదేంటి నాన్న స్కేటింగ్ షూస్ వచ్చినాయి.
Skating shoes unboxing video. Open చెయ్యు, తీయో స్లోగా.
ఏంటి ఒకటే వచ్చింది?
ఒకటే వస్తుందారా? బా ఎంత కష్టపడుతున్నారా ఓపెన్ చేయడానికి.
ఓ సెట్ చేయాలి ఇప్పుడు దీన్ని.
నో మేము సెట్ చేయం, మేము అన్నొచ్చాకే సెట్ చేస్తాం.
వద్దు, ఇప్పుడే సెట్ చేయాలి.
చూపించండి, ఇది స్కేటింగ్ షూస్ ఏం కలర్ ఉన్నవి?
Red red
Red colour.
Kit red.
ఒకసారి ఇటు చూపిద్దాం మనం మన సబ్స్క్రైబర్స్కి ఎలా ఉంది ఏంటి అనేసి.
సెట్కి
సో ఇలా అయితే ఉంటాయి అన్నమాట స్కేటింగ్ షూస్ అయితే.
ఇది ఏంటంటే
ఇది కూడా జాస్పోనేనా? జాస్పో బ్రాండ్. బాగున్నాయి కదా, కానీ ఫుల్ వెయిట్ ఉన్నాయి.
కానీ సైజు.
సో ఇలా మనము ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. సో యాక్చువల్గా ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి స్క్రూ ఉంటుంది కదా, ఇది స్క్రూ లూజ్ చేసామంటే ఇలా ఎక్స్టెండ్ అవుతుంది. అది ఒకసారి ఇలా మనకి స్క్రూ లూజ్ చేసుకోవడానికి కూడా ఇస్తారు, ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. ఎంత కావాలంటే అంత. అక్కడ మనం ఏజ్ని బట్టి ఇవి పిక్ చేసుకోవడమే, అంతే కదా ఆప్షన్. బట్ ఫుల్ వెయిట్ ఉన్నాయి పిల్లల. బబ్బీ ఎంత ఉన్నాడో పబ్బీ ఎంత వెయిట్ ఉన్నాయి ఈ షూస్ కూడా కదా లిటరల్లీ. అండ్ పైన ఒక లేస్ కూడా వస్తుంది ఇలా అటాచ్ చేయడానికి. ఆ లేస్ ఇదిగోండి, ఇది షూ లేస్ లాగా ఇది ఇక్కడ టై చేసుకోవడానికి. అండ్ ఇది ఇక్కడ
జస్ట్ ఆ వెనక వైట్ ఇచ్చింది, ఆ వైట్ వెనక పెట్టాలి.
ఆహా బెల్ట్. ఓకే, ఈ బెల్ట్ ఏమో బ్యాక్ సైడ్, షూ లేస్ ఏమో ఫ్రంట్. ఓకే బాగున్నాయి, నైస్. బట్ ఫుల్ వెయిట్ ఉన్నాయి, టూ మచ్ అంటే టూ మచ్ వెయిట్ ఉన్నాయి అసలు. ఇవి స్కేటింగ్ షూస్.